విజయవాడలోని ఆంధ్ర లయోలా కాలేజీలో నేను 1960 దశకంలో చదువుకున్నాను. ఆ విజయవాడ సమీపంలో కృష్ణానది ఇసుక మేటల మీద మేము ఆదివారం వెళ్ళి పిల్లలు అందరం స్టూడెంట్స్ తోటి సహచరులతో వెళ్ళి వాకింగ్ చేసుకుని వచ్చేవాళ్ళం. అటువంటి విజయవాడతో మాకు ఆత్మీయ అనుబంధం ఉన్నది. అనుబంధం ఉన్న విజయవాడ ఇప్పుడు జలవలయంలో ఇరుక్కుపోవటం సహజంగానే మా అందరికీ ఆందోళన కలిగిస్తున్నది, విచారం కలిగిస్తున్నది. విజయవాడకు ఇంత విలయం వస్తుందని ఊహించలేదు. ఈ కృష్ణ వరదకు ఆనుకొని ఉన్న లోతట్టు ప్రాంతాలకు వరద నుంచి, కష్టాల నుంచి ఎవరు భరోసా ఇచ్చారు? వరద వచ్చినప్పుడు ఆలస్యంగా స్పందించిన ప్రభుత్వం ఏది అన్న విషయం సహజంగానే చర్చకు వస్తుంది. విజయవాడతో అనుబంధం ఉన్న వారికి మరింత లోతుగా చర్చిస్తారు సహజంగానే. విజయవాడలో పద్మావతి ఘాట్ నుంచి యనమల కుదురు వరకు కృష్ణానదికి 12 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా తట్టుకునేలా నదిని ఆనుకొని 3 దశల్లో 5.66 కిలోమీటర్ల మేర 475 కోట్లతో పటిష్టమైన రక్షణ గోడ వైసీపీ ప్రభుత్వం నిర్మించింది. విజయవాడ కృష్ణలంక లోతట్టు ప్రాంతాల వారు కృష్ణకు వరద వస్తుందంటే హడలెత్తిపోయేవారు. ఇది నేను ప్రత్యక్ష సాక్షిని. నదిని ఆనుకొని ఉన్న కృష్ణలంక, రాణిగారి తోట, రామలింగేశ్వర్ నగర్, గౌతమి నగర్, బాలాజీ నగర్, భ్రమరాంబపురం, భూపేష్ గుప్తా నగర్, తారకరామ నగర్, గీతానగర్, చలసాని నగర్, కోటి నగర్, పోలీస్ కాలనీ, రణదివే నగర్ తదితర కాలనీలు దశాబ్దాల పాటు వరద బాధిత ప్రాంతాలుగానే మిగిలిపోయాయి. అక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉండేది, కాంగ్రెస్ ప్రాబల్యం ఉండేది, టీడీపీ ప్రాబల్యం ఉండేది. వీరెవరు ఈ రీటైనింగ్ వాల్ నిర్మించాలి, ఈ లక్షలాది మంది కృష్ణలంక వాసులను, పేద అలా గుడిసెల్లో ఉండేవారిని రక్షించాలన్న ఆలోచన రాలేదు. ఆ ఆలోచన జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోనే వైసీపీ ప్రభుత్వానికి వచ్చిందన్న విషయాన్ని ఇప్పుడు ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి 3 లక్షల క్యూసెక్కుల నీరు కిందకు వదిలితే చాలు ఆ కాలనీలను వరద ముంచెత్తేది, ఇళ్లన్నీ నీట మునిగిపోయాయి. ఆ వెంటనే కొన్ని వస్తువులు, దుస్తులు తీసుకొని పిల్లలు, వృద్ధులతో సహా కృష్ణలంక గట్టు మీదకు చేరేవారు. అక్కడే టార్పాలిన్లు వేసుకుని వరద ఎప్పుడు తగ్గుతుంది అని ఎదురు చూసేవారు. ఓసారి వరద వస్తే వారం వరకు కొనసాగేది. వర్షం, చలి మధ్య వీధి దీపాలు కూడా లేని ఆ గట్టు మీద చీకట్లో రోజులు వెళ్ళదీయాల్సి వచ్చేది. వేల కుటుంబాలు దశాబ్దాల పాటు అనుభవించిన దుస్థితి. ఈ దుస్థితిని నుంచి ప్రజలను బయట పెట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రీటైనింగ్ వాల్ కట్టింది. ఆ రీటైనింగ్ వాల్ కట్టిన తరువాత ఆయనను అభినందించాల్సింది పోయి అది మేమే కట్టాము, మేమే కట్టాము కొందరు టీడీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు, మీడియా ప్రచారం చేస్తున్నారు. ఇంతకంటే అబద్ధం మరొకటి ఉండదు. అసలు వైఫల్యం ఎక్కడ ఉన్నదంటే, అసలు వైఫల్యం ఏంటంటే గేట్లు ఎత్తినాక నీరు విజయవాడ సింగ్నగర్ చేరటానికి కనీసం 10 గంటలు పడుతుంది, అయినా హెచ్చరించలేదు అని ప్రజాశక్తి పత్రిక సెప్టెంబర్ 7వ తేదీన రాసింది. ఆగస్టు 21 రాత్రి బుడమేరు వెలగలేరు రెగ్యులేటర్ గేట్లు ఎత్తివేశారు. గేట్లు ఎత్తే సమయంలో దానికి సంబంధించిన అధికారి కూడా ఒక ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పారు. గేట్లు ఎత్తే సమయంలో జిల్లా కలెక్టర్ ఇంజనీరింగ్ ఉన్నతాధికారులకు తెలిపి అనుమతి తీసుకున్నాకనే గేట్లు ఎత్తుతారు. నిపుణుల అంచనా ప్రకారం రెగ్యులేటర్ గేట్లు ఎత్తాక అక్కడి నుంచి నీరు విజయవాడ సింగ్నగర్ చేరటానికి కనీసం 10 గంటలు పడుతుంది. ఆ లోపు అధికార యంత్రాంగం బెజవాడ ప్రజలను అప్రమత్తం చేసి సమయం ఉంటుంది. కానీ నీరు వచ్చి పడే వరకు చర్యలు చేపట్టలేదు. 2014, 2019 మధ్య టీడీపీ హయాంలో బుడమేరు పూడికతీత విశాలం చేసిన పనులు 10 కోట్లతో మాత్రమే చేపట్టారు. ఇసుక తీయటం, ముళ్ల పొదలు తొలగించడం, కొంతవరకు కట్టలు వేయటం తప్ప ఆక్రమణల జోలికి వెళ్ళలేదు. ఇది విజయవాడ ప్రజల కొంప ముంచింది. ఆ విషయాలను కప్పిపుచ్చడానికి చంద్రబాబు నాయుడు ఆలస్యంగా హడావుడి చేస్తున్నాడు. విజయవాడలో హడావుడి చేస్తున్నాడు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాడు, కలెక్టరేట్ ఆఫీసులో ఉంటానంటున్నాడు, వీధుల్లో ప్రచారం ఎస్కలేటర్లు ఎక్కి ప్రచారం చేస్తున్నాడు. కానీ నిజానికి ప్రజలకు సహాయం అందించే మౌలిక సౌకర్యాలు ఎవరి సమయంలో ఏర్పడ్డాయి? జగన్మోహన్ రెడ్డి సమయంలో అనండి, లేకపోతే వైసీపీ ప్రభుత్వ హయాంలోనే రేషన్ వాహనాలు ఇబ్బడి ముబ్బడిగా ఏర్పాటు చేశారు, సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు, వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేశారు, రిటైనింగ్ వాళ్ళను కట్టారు, 108, 104 వాహనాలను కొనుగోలు చేశారు, క్లీన్ ఆంధ్ర వాహనాలను కొనుగోలు చేశారు, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లు కూడా ఇప్పుడు విజయవాడ ప్రజలను ఆదుకుంటున్నారు. ఇవన్నీ రేషన్ వాహనాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, రిటైనింగ్ వాల్, 108, 104 వాహనాలు, క్లీన్ ఆంధ్ర వాహనాలు, ఇవన్నీ ప్రజలను ఆదుకుంటున్నాయి. కెమెరాల ముందు హడావిడి చేయటము, అది చేసాం ఇది చేసామని ప్రచారం చేసుకోవటం కాదు. నిజానికి ప్రజలకు సహాయం, లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఎవరి ద్వారా వస్తున్నదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యవస్థల ద్వారానే, కొనుగోలు చేసిన వాహనాల ద్వారానే, ఆయన నియమించిన సిబ్బంది ద్వారానే లాస్ట్ మైల్ కనెక్టివిటీ వస్తున్నది. ఆ విషయాన్ని విజ్ఞానులైన ఆలోచనాపరులు తప్పకుండా గ్రహిస్తారు. ప్రచార ఆర్భాటానికి, ప్రచార అంగు ఆర్భాటాలకు లొంగిపోయేవారు లొంగిపోతారు. అలా లొంగిపోవటం వల్లనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి చీకటి రోజులు దాపురించే ప్రమాదం కూడా ఏర్పడింది.